శ్రీ లక్ష్మీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో కొల్లు భాస్కర్ రెడ్డి గారు, గోవిందపల్లి గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా నాలుగో జతగా ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జతతో ఈ పూటకు ప్రదర్శన ముగించి ఒక గంట భోజన విరామం తర్వాత ఐదో జత వారు రెడీగా ఉండాలి. బహుమతులు రెండు గంటలకు ఐదో జత రెడీగా ప్రదర్శనకు రెడీగా ఉంచాలి. ఐదవ జత అయినటువంటి మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, హుజూర్ నగర్, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా వారి తనయులైనటువంటి తనయులు తనయులైనటువంటి సుంకి.